Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట దుర్గంధం వెదజల్లుతున్న మా గోడు పట్టించుకొని జగ్గయ్యపేట మున్సిపల్ కమిషనర్ చైర్మన్ కుటుంబాలు సైతం అనారోగ్యం పాలవుతున్నామని పలుమార్లు గత పదిహేను రోజుల నుండి మున్సిపల్ కమిషనర్ కార్యాలయం వద్ద మహిళలు తిరుగుతున్నా వారిలో మార్పు రావడం లేదు. ఈ రోజు మహిళలందరూ కలిసి రాను రాను మా ఆరోగ్యాలు చెడిపోతున్నాయని పాత్రికేయులకు తెలియజేయగా ప్రత్యక్షంగా వారు ఆ ప్రాంతాన్ని సందర్శించి అధికారుల దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ మరియు చైర్మన్ మొద్దు నిద్ర వదిలి అల్లాడుతున్న ఆ కుటుంబాలను కాపాడాలని పలువురు కోరుతున్నారు. ప్రత్యక్షంగా అధికారులకు పాలక మండలికి మరోసారి తెలియజేస్తున్నాం. ఉక్కు కళా వేదిక ముందు రోడ్డులో ఉన్న చిన్న నగర్లో ఎర్ర కాలువను బాగు చేయకపోతే ప్రత్యక్షంగా సుమారు యాభై కుటుంబాల వారు ధర్నా నిర్వహిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెల పద్మావతి, మహంకాళి నాగమణి, సిహెచ్ పద్మావతి, విజయలక్ష్మి, రాయపూడి రమణమ్మ, సిహెచ్ భాగ్యమ్మ, పద్మ రమాదేవి, చేని రాముడు, పెదపల్లి సావిత్రమ్మ, పంతంగి ప్రియాంక, బి కళ్ళంటి నాగరత్నం తదితరులు పాల్గొన్నారు.
పైన అయిందమ్మా, పదిహేను రోజులు అవుతుంది. తీయమని చెప్తే తీస్తామన్నారు, ఇంతవరకు ఎవరు తీయలేదు. అసలు ఆ జోలే పట్టి
ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వస్తాం పామంటున్నారు, రావడం లేదు.
కమిషనర్ని అడిగారా, సిబ్బందిని అడిగారా?
ఆయన కూడా వచ్చి చూసి వెళ్ళిండు, రావట్లేదండి.
కమిషనర్ కూడా అడిగారు.
ఒకసారి వచ్చి చూసి వెళ్ళారు, రావట్లా.
ఆ, ఏమంటున్నాడు? ఆ, కమిషనర్ ఏమన్నాడు?
వత్తనం పంపిస్తా పాండమ్మా అన్నాడు. ఆయన కూడా వచ్చి చూసి వెళ్ళిండు, ఎవరు రాలేదండి.
ఎన్ని రోజుల నుంచి వెళ్తున్నారు మీరు మున్సిపల్ ఆఫీస్కి?
మేము రెండు మూడు సార్లు వెళ్ళాం.
అంటే ఎన్ని రోజులు, సుమారు ఎన్ని రోజులు అవుతుంది మొత్తం?
పది రోజుల పైన అవుతుందండి.
పది రోజుల నుంచి వెళ్తున్నా మీరు వాళ్ళు వాళ్ళు స్పందించట్లా.
పది రోజుల పైన అవుతుంది. మాట్లాడు వదిలే, పద్మదిన మాట్లాడు. మాట్లాడు
ఆ, చెప్పండి చెప్పండి మళ్ళీ చెప్పండి.
సమస్య పది రోజుల నుంచి వచ్చినా కూడా ఇవి వెళ్ళినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ, చెప్పండి మళ్ళీ చెప్పండి. ఇక్కడ ఎలాంటి వాసన అది వస్తుందా?
స్మెల్ వస్తానే ఉంది. ఉండలేకపోతున్నాం, ఉండలేకపోతున్నాం మూటలు కట్టేస్తున్నారు.
వాసన.